ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యాభై ఐదో కీర్తన ఇరవై రెండవ వచనము. నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మన భారం అంతా కూడా దేవుని మీద మనము మోపేవారిగా ఉండాలి. దేవుడే మనల్ని ఆదుకుంటాడు, దేవుడే మనకు సహాయం చేస్తాడు, మనకు మేలు చేస్తాడు, మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడే ఉంటున్నాడు. మనకు అక్కరగా ఉన్నాయో దేవుని తెలుసు కాబట్టి దేవుడే మనకు సహాయం చేస్తాడు. ఎప్పుడు ఏది కావాలో దేవుడు మనకు దయచేసే దేవుడు అంటున్నాడు. అందుకే మనం ప్రతి విషయంలో ప్రతి పరిస్థితిలో దేవుని వైపు చూసేవారిగా ఉండాలి, దేవుని ఆశ్రయించేవారిగా మనము ఉండాలి, దేవుని మీద మనం ఆధారపడేవారిగా ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనము ప్రార్థించేవారిగా ఉండాలి. ప్రతిదినం దేవునితో మా సహవాసం మనం కలిగి ఉండాలి. దేవుడు ఇచ్చిన మేలును బట్టి స్తుతించేవారిగా ప్రార్థించేవారిగా మనం ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు మనం ధ్యానించేవారిగా ఉండాలి. అప్పుడే మనం ఆశీర్వదించబడతాం. మన జీవితాల్లో దేవుడు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభు. భారమంతా కూడా ప్రభా అయ్యా నీ మీద మోపమన్నావు ప్రభు, మమ్మల్ని ఆదుకుంటానని చెప్పిన దేవుడవు నాయన. అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు. ఒక్కడే ప్రభా, మమ్మల్ని ఆదుకునే దేవుడు, మాకు సహాయం చేసే దేవుడు, మేలు చేసే దేవుడవు ప్రభా. మేము నీ వైపు చూసేవారిగా ఉండాలి, నిన్ను ఆశ్రయించేవారిగా ఉండాలి, అసలు మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. ప్రతిదినం నీతో సహవాసం కలిగి ఉండాలి దేవానికి స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. మాకు నెమ్మది దయచేసే దేవుడవయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అయ్యా నీకు వందనాలు ప్రభా. దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచు తండ్రి. అయ్యా ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన మన జీవితాల్లో అద్భుత కార్యం జరిగిస్తాడు, మనల్ని ఆదుకుంటాడు. ఈరోజు పుట్టిన జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.